ప్రస్తుతం సోషల్ మీడియాలో మాజీ మామకి సమంత హెల్ప్ చేసింది అంటూ వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నది బిగ్ బాస్. కొత్త సీజన్లో హౌస్ డిజైన్ ఎలా ఉండబోతుంది, కంటెస్టెంట్స్ ఎవరు, ఎలాంటి ఈసారి ఎలాంటి రూల్స్ రాబోతున్నాయి లాంటి విషయాలు ఆసక్తిగా మారాయి. ఈ క్రమంలో బిగ్ బాస్ షోకి సంబంధించిన అన్ని సీజన్లో జరిగిన ఆసక్తికర విషయాలను నెటిజన్లు గుర్తు చేసుకుంటున్నారు. తొలి సీజన్కి ఎన్టీఆర్, రెండవ సీజన్కి నాని చేశారు.
హోస్ట్గా
మూడవ సీజన్ నుంచి నాగార్జున హోస్ట్గా కొనసాగిస్తున్నారు. అయితే మీరు ముగ్గురే కాదు, మరోసారి కూడా బిగ్ బాస్ తెలుగు షోకి టెంపరరీ హోస్టులుగా చేశారు. వారెవరో కాదు, సమంత, రమ్యకృష్ణ గారు. సమంత గారు మరి నాగార్జున బిజీగా ఉన్న సమయంలో మరి వీరిద్దరూ హోస్టులుగా చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. సీజన్ ఫోర్లో సమంత ఓ వీకెండ్లో హోస్ట్గా మెరిసిపోయింది. సీజన్ ఫోర్లో ఏడవ వారం వీకెండ్లో నాగార్జున అందుబాటులో లేకపోవడంతో మరి మనాలిలో షూటింగ్ జరుగుతున్న సమయంలో సమంత రెండు వారాలు హోస్ట్గా చేసింది. అప్పుడు రేటింగ్ కూడా ఫుల్గా రావడంతో ప్రతి ఒక్కరూ మరి ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరి సమంతకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సమంత బిగ్ బాస్లో రావడంతో ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. అయితే మరి ఇప్పుడు సమంత కూడా మళ్ళీ బిగ్ బాస్ చేస్తే బాగుండు అంటూ కూడా సమంత అభిమానులు వారి అభిప్రాయాన్ని తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఈ విషయం కాస్త ఎంతో వైరల్గా మారుతుంది. ఎంతవరకు?